ఉమ్మడి కృష్ణా జిల్లాలో వింత వ్యాధి ప్రజలను భయాందోళనకు గురి చేస్తుంది. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో చిన్నారికి వింత వ్యాధి సోకింది. ఒంటి నిండా బొబ్బలతో చిన్నారి అవస్థలు పడుతూ అల్లాడిపోయింది. అయితే చిన్నారికి వైరస్ వ్యాధి సోకిందని ప్రచారం జరుగుతుండటంతో వెంటనే స్పందించిన జిల్లా అధికారులు చిన్నారికి చికిత్స అందించారు. అయితే వైద్యం తర్వాత చిన్నారికి ఇన్ఫెక్షన్ తగ్గినట్లు వైద్యులు తెలిపారు. అపోహలు నమ్మొద్దంటూ సూచించారు. అంతేకాకుండా అధికారులు గ్రామంలో పర్యటించి వివరాలు సేకరించారు. చిన్నారికి ఇన్ఫెక్షన్ రావడంపై ఉన్నతాధికారులు ఆరా తీశారు. విజయవాడ జీజీహెచ్కి తరలించి పరీక్ష చేసినట్టు తెలిపారు. గ్రామంలో వైద్య సిబ్బంది ఇంటింటి సర్వే చేస్తున్నారు. గ్రామంలో ఇంకా ఎవరికైనా ఇన్ఫెక్షన్ సోకిందేమోనని పరిశీలిస్తున్నారు. చిన్నారికి సోకిన ఇన్ఫెక్షన్పై ఆందోళన చెందొద్దని అధికారులు సూచించారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని పెనుగంచిప్రోలు ప్రజలను కోరారు. దీనిలో భాగంగా పారిశుద్ధ సిబ్బంది బ్లీచింగ్ పౌడర్లతో శానిటైజేషన్ చేస్తున్నారు. మరోపక్క చూసుకుంటే ఖమ్మం జిల్లా గార్లలో జరిగిన ఫంక్షన్కి వెళ్లి వచ్చాక చిన్నారికి ఇన్ఫెక్షన్ సోకిందని బంధువులు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో అపోహలు నమ్మొద్దని, ఆందోళన చెందవద్దంటూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని సూచిస్తున్నారు.
పర్మిసిబుల్ చూడండి, ఇది పర్మిసిబుల్ అండి. అంటే కరెక్ట్గానే దాంట్లో ఉండాల్సింది.
మనకి సిక్స్ టు ఎయిట్ వరకు
ఈ ఈ ఈ కలర్లో కాంబినేషన్లో వచ్చింది పర్మిసిబుల్ అనమాట.
పర్మిసిబుల్, అంటే మనం యూస్ చేసుకోవచ్చు.
సో వాటర్ యూజ్ చేసుకోవచ్చు,
అయితే మనకి సెవెన్ వచ్చింది. కామన్గా అందరికీ సెవెనే వస్తుంది.
యూజ్ చేసుకోవచ్చు. ఎన్ని రోజుల నుంచి అమ్మా? ఈరోజు పెనుగంచిప్రోల్లో ఒక చిన్న బిడ్డకి ఒక చిన్న చిన్న బ్లిస్టర్స్ అంటే ఒంటి మీద నీటి బొబ్బల్లాగా వచ్చాయని మాకు తెలిసింది. సో వెంటనే నేను ఇక్కడికి రావడం జరిగింది. సో అక్కడ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అట్లనే వాళ్ళ అత్తయ్య గారు చిన్న బిడ్డలు ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళు మేము అడిగినప్పుడు ఏంటంటే వాళ్ళు పండక్కని గార్లా విలేజ్ ఆఫ్ తెలంగాణ తెలంగాణ ఖమ్మం బార్డర్ దగ్గర వాళ్ళకి అక్కడి నుంచి వాళ్ళు పండగకి వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పండగ నుంచి వచ్చిన తర్వాత ఆ పాపకి ముందు కొద్దిగా జలుబు దగ్గు రావడం జరిగింది. జరిగిన తర్వాత కొద్దిగా దద్దుల్లాగా వచ్చి ఆ దద్దులు కాస్త అలా పెద్దవి అవడం జరిగిందని వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఒక పాప అంగన్వాడీ సెంటర్కి ఫస్ట్ ఒక పాప మామూలుగా రెగ్యులర్గా వెళ్తుందంట. ఆ పాప అంగన్వాడీ సెంటర్కి వెళ్తూ ఉంటే ఆ పాప కూడా చిన్న దద్దులాగా వస్తే ఎక్కడ కానీ దురద కానీ జ్వరం కానీ ఏమీ లేవు అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అలా వచ్చినాయని అంగన్వాడీ సిస్టర్ కూడా వాళ్ళు కూడా చూసి, అమ్మ వద్దు, తగ్గినంత వరకు మీరు ఇంట్లో ఉండండి, ఆ డాక్టర్ గారికి చూపించమని వాళ్ళు చెప్పారు. సరే వాళ్ళు వచ్చేసి ఈ విషయం వాళ్ళు ఎవరికి చెప్పలేదు, అసలు ఇలా వచ్చింది కానీ కానీ ఎవరికి చెప్పలేదు. సో ఆ పాపకి ఒకరోజు నైన్త్న వచ్చింది, లెవెన్త్ మార్నింగ్కి అంత తగ్గిపోయింది, ఏమీ లేదు. సో లెవెన్త్ మార్నింగ్ సబ్సైడ్ అయిపోయింది. ఆ తర్వాత రోజు పెనుగంచిప్రోల్లో ఒక చిన్న బిడ్డకి ఒక చిన్న చిన్న బ్లిస్టర్స్ అంటే ఒంటి మీద నీటి బొబ్బల్లాగా వచ్చాయని మాకు.